మీరెప్పుడైనా విన్నారా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు, పాడిందే పాడరా పాచిపళ్ళ దాసరి, పిచ్చోడికి పింగే లోకం లాంటి సామెతలు? వినలేదా? అయితే సుప్రియ అని అడగండి. ఇంకా నాలుగు చెప్పి వాటికి ఉదాహరణగా నన్నే చూపిస్తుంది. నేను అదే పనిగా మా పెదపుత్తేడు జిల్లా పరిషత్ పాఠశాల స్నేహితుల, ప్రభుత్వ ఆదర్శ పాఠశాల స్నేహితుల, మా వాకాటి ఇంజనీరింగ్ స్నేహితుల గురించి రాస్తుంటే తను
నా రాతల్లోని యాంత్రికతను తట్టుకోలేక
పై సామెతలు నేను వినేలా పాటల రూపంలో పాడుతుంది ఈ మధ్య. నా స్నేహితుల గురించి రాయాలంటే పెట్టి పుట్టాలి సుప్రియ అని చెప్తూ వాళ్ళ గురించి నాలుగు ముక్కలు రాసుకుందామని ఈ కథ రాస్తున్నా. నాకు ప్రతిసారి ప్రభుత్వ ఆదర్శ ఉన్నత పాఠశాల అని పదే పదే రాసాడు ఒప్పుకున్నా మీకు చదివే సమయం ఉండదు కాబట్టి ఇక మీదట మనం ఈ బండిని గుంటబడి అని పిలుచుకుందాం. మా నెల్లూరు సంతపేట గుండా పోయే పాత బైపాస్ రోడ్డు కన్నా ఒక ఆరు అడుగుల లోతులో ఉంటుంది కాబట్టి మా నెల్లూరు వాసులు ముచ్చటగా దీనికి ఆ పేరు పెట్టుకున్నారు. ఈ బడిలో నాకు దొరికిన ఇంకో స్నేహనాథుడు మద్దిన రఘునాథుడు. నా దృష్టిలో అసలుకి మా గుంటబడికి అందగాడు వీడు. వీడి పక్కపక్క నవ్వు చాలు స్నేహం చేసేదానికి. మేము ఎనిమిదో తరగతికి వచ్చేసరికే వీడు ఎదిగిపోయాడు. ఆ పైన వేసేది పొట్టి నిక్కర్లు. మహా స్టైల్గా నాలుగు నోట్బుక్స్ తెచ్చేవాడు బడికి. నో టెక్స్ట్ బుక్స్, నో గాడిద మోత. నేను కూడా ఫాలో అయిపోయా ఆ స్టైల్. కలిసి వెళ్ళేవాళ్ళం స్కూల్కి ఇద్దరం. వాళ్ళ ఇంట్లోనే మా గుంటబడి ప్రధానోపాధ్యాయులు శ్రీ సుబ్బారావు గారు అద్దెకుండేవాళ్ళు. వాడు ఆయన దగ్గరే సాయంత్రాల పూట చదువులు ఎలగబెట్టేవాడు. వీడితో స్నేహం అయ్యాక వీడి సిఫార్సుతో ఆయన విద్యాదానం చేసే శిష్య పరమాణువుల్లో చేరిపోయా. నాతో పాటు మా సహాధ్యాయులైన ముని, అంజనీ కూడా. ఆయన మాకు లెక్కలు, సైన్సు, ఆంగ్లం బోధించేవాళ్ళు. కానీ తెలుగు జోలికి మాత్రం వచ్చేవాళ్ళు కాదు. రఘు వాళ్ళ నాన్నగారు వాళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ములు, మళ్ళీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వాళ్ళనందరినీ పోషించడానికి, మళ్ళీ ఒక దారి చూపించడానికి రఘు వాళ్ళ పెదనాన్నగారైన పరంధామయ్య గారు తనకొచ్చిన ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని కాదనుకొని మా సంతపేటలోనే ఒక హోటల్ ప్రారంభించారట చాలా ఏళ్ల క్రితం. ఆ హోటల్ని ఆ నలుగురు అన్నదమ్ములు, మళ్ళీ భర్త చనిపోవడంతో అన్నదమ్ముల వద్దకే వచ్చేసిన రఘు వాళ్ళ పెద్దత్త కూడా నడిపేవాళ్ళు. ఆ హోటల్ మా సంతపేటలోని మున్సిపల్ కూరగాయల మార్కెట్కి ఎదురుగా ఉండే పరంధామయ్య హోటల్. అక్కడ దొరికే దోశ మరియు పాయాకూర కలిపి తింటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఆగిపోవచ్చని మా నెల్లూరు వాసులు చెప్పుకునేవాళ్ళు. మా స్నేహితుడు గుంటబడి విద్యార్థి మా సంతపేట నివాసైన ప్రతాప్ గడికి రోజుకు ఓ రూపాయి ఇచ్చేవాళ్ళు ఇంట్లో టిఫిన్కి. అది తీసుకెళ్ళి అక్కడ దోశ పాయ తిని నాకు వర్ణించి వర్ణించి చెప్పేవాడు. నాకేమో నోరూరిపోయేది. కానీ రూపాయి ఎత్తుకెళ్ళి టిఫిన్ తినే బడ్జెట్ నాకు లేదు. మా ప్రతాప్ గారు నాకు చెప్పేవాడు, వాడు తినే టిఫిన్ విలువ రూపాయిన్నరని, రఘు వాళ్ళ నాన్నగారు కౌంటర్లో ఉంటారు కాబట్టి వాడికి అర్ధ రూపాయి కన్సెషన్ అని.
ఒకరోజు నాకు ప్రతాప్ గాడికి గొడవ జరగడం, నేను ఇది మా రఘుగాడికి కుట్టేయటం, వాడు నాకు ప్రామిస్ చేయడం జరిగిపోయాయి. రేయ్ హర్షగా, ఇక చూసుకుంటారా ప్రతాప్ గాడి సంగతి, నేను కౌంటర్లో ఉంటే వాడి చేత రూపాయిన్నర కక్కిస్తాను రా అని. రఘుగాడు ప్రతాప్ గాడు చాలా దగ్గర బంధువులు. అందుకే మా ప్రతాప్ గాడికి వాళ్ళ హోటల్లో కన్సెషన్ వచ్చేది. అయినా మా రఘుగాడి ప్రేమ నా పట్లే. మేము తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు అనుకుంటా రఘు వాళ్ళ చిన్న మేనత్తకు చెందిన ఇంట్లో బాడుక్కు చేరిపోయాం. ఆవిడ మమ్మల్ని తన పిల్లల్లాగా చూశారు. బాడుగా మేము మా ఆర్థిక పరిస్థితుల వల్ల ఎంత ఆలస్యంగా ఇచ్చినా పట్టించుకునేవాళ్ళు కాదు. పైపెచ్చు ఏ విధంగా సహాయపడదామా అని చూసేవాళ్ళు. పదో తరగతి ప్రతి పరీక్షకి వెళ్ళే ముందర నేను మా అక్క ఆవిడ ఆశీర్వాదం తీసుకునే వెళ్ళేవాళ్ళం. ఆవిడ తన ఆశీర్వాదంతో పాటు మాకు చెరో పావలా ఇచ్చేవాళ్ళు బహుమతిగా. టెన్త్ రిజల్ట్స్ రాగానే మొదట వాడి నెంబర్ సెకండ్ క్లాస్లో చూసుకున్నాడు. లేకపోతే పోయిందిరా అంటూ ఫస్ట్ క్లాస్లో చూశాడు. వాడికి ఫస్ట్ క్లాస్ వచ్చింది. వాడికంటే నాకే ఆనందం వాడి రిజల్ట్కి. నేను ఇంటర్లో ఉండగా అనుకుంటా రఘు వాళ్ళ పెదనాన్నలు చిన్నాన్నలు అందరూ కలిసి ఓ ఫైనాన్స్ కంపెనీ పెట్టారు. ఖైదీ సినిమా తీసి విజయవంతం చేసిన అదే కాంబినేషన్లో వచ్చిన కళాఖండమైన వేట అనే సినిమా నెల్లూరు జిల్లాకి రైట్స్ తీసుకున్నారు. దాంట్లో బాగా నష్టపోయారు. అట్ట మా వాడికి సినిమా పిచ్చి మొదలైంది. నెల్లూరు విఆర్ కాలేజీలో డిగ్రీ చదివేసి దాని తర్వాత పలు వ్యాపారాలు చేసి ప్రస్తుతం మా వాడు చెన్నైలోనే రియల్ ఎస్టేట్ బిజినెస్లో సెటిల్ అయి బాగున్నాడు. ఇద్దరు పిల్లలు. మన తెలుగు వాళ్ళందరిలాగానే వాళ్ళని ఇంజనీర్లను ఆ పైన IT వృత్తి యంత్రాలుగా చేశాడు. మా వాడి సినిమా పిచ్చి మటుకు ఇంకా వదల్లా. ఈ మధ్యనే నిర్మాతగా మారి గౌతమిపుత్ర శాతకర్ణిని తమిళ్లో డబ్బింగ్ చేసి విడుదల చేశాడు. అదేమాత్రం డబ్బులు తెచ్చిచ్చిందో వాడికే తెలియాలి. డబ్బులు కాదురా ముఖ్యం, మన తెలుగు చరిత్రని తమిళులకు చూపించామా లేదా అంటాడేమో. నేను చూసినంత వరకు ఏకచిత్రం కింద నడపబడుతున్న వాళ్ళ హోటలు వాళ్ళ పెదనాన్నగారు పోయాక ఐదు ముక్కలుగా నడపబడటం కడు బాధాకరం. అన్నదమ్ముల కోసం తన ఉద్యోగాన్ని వదిలేసి హోటల్ని స్థాపించి అన్నదమ్ముల్ని ఐకమత్యంగా ఉంచి విజయవంతంగా నడిపి పోతూ పోతూ ఆ హోటల్ వైభవాన్ని అంతా ఆయనతోనే పట్టుకెళ్ళిపోయారు.